అధ్యక్ష ఈరోజు కొత్తగా ఎన్నికై మొదటిసారి ఈ సభలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష మెయిన్గా ముందుగా మా నారాయణపేట్ నియోజకవర్గం అంటే ఎప్పుడైనా గుర్తొచ్చేది వెనుకబడ్డ ప్రాంతం ఎప్పుడు కూడా పట్టించుకోలేదు నీళ్ళ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది ఈరోజు మా నారాయణపేట్ నియోజకవర్గ ప్రజలందరి తరపున రైతు మిత్రుల తరపున ఈరోజు మాకు పండగ లాగా ఏదైతే ముఖ్యమంత్రి గారు మాకు జియో సిక్స్టీ నైన్ ద్వారా నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అనేది ఇవ్వడం జరిగింది రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది దానికోసమని ప్రత్యేకగా ముఖ్యమంత్రి గారికి మరియు ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అధ్యక్ష దీనికోసం ఇప్పుడు దాకా మా రైతులు చాలా కష్టపడ్డారు ఈరోజు మాకైతే పండుగ లాగా ఉంది అధ్యక్ష మా నియోజకవర్గంకి వెళ్తే రైతులు చాలా సంతోషంగా ఉన్నారు ఈ ప్రాజెక్ట్ వల్ల ఏదైతే లక్ష ఎకరాలకి నీళ్ళు అనేది మాకు సాగునీరు అనేది రాబోతుంది ఎందుకంటే వలసలో జిల్లాగా మారిందని చెప్పి ఇంతకుముందు కూడా అన్నారు అవే వలసలు తగ్గి మళ్ళీ తిరిగి అదే వలసలు పోయిన వాళ్ళు తిరిగి వచ్చి వాళ్ళ భూముల్లో వాళ్ళ పంట పొలాలను కోసమని పనిచేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష దీంతో పాటు రెండే సమస్యలు అధ్యక్ష మా దాంట్లో ఉన్నది ఏంటంటే మెయిన్గా నారాయణపేట్ అంటే గుర్తొచ్చేది చేనేత రంగం అధ్యక్ష చేనేత రంగంని కూడా నారాయణపేట్గా మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మరియు టెక్స్టైల్ ఇండస్ట్రీ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని నారాయణపేట నియోజకవర్గంలో చేనేత కార్మికుల ఉపాధి కోసమని ఒక టెక్స్టైల్ పార్క్ని మంజూరు చేయాలని మా మనవి అధ్యక్ష ఈ దీంతో పాటు చాలా ఉన్నాయి అధ్యక్ష సమస్యలు ముఖ్యంగా యువకులకు ఉపాధి కల్పించాలని కోసం దానికోసమని ప్రత్యేకంగా ఇండస్ట్రియల్ పార్క్ కానివ్వండి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానివ్వండి ఇలాంటి ఏర్పాట్లు చేస్తే మాకు అక్కడ ఉన్న యువకులు అన్ఎంప్లాయ్మెంట్గా చాలా మంది ఉన్నారు అధ్యక్ష వారికి కూడా ఉపాధి అందుతుందని తెలియజేసుకుంటూ పాటు చివరిగా నేను డాక్టర్ కాబట్టి అధ్యక్ష ఒకటే అక్కడ మాకు స్టాఫ్ అనేది చాలా తక్కువ ఉంది అధ్యక్ష మాకు ఈ ఏదైతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానివ్వండి ఆడ స్టాఫ్ అనేది సరిగ్గా ఉండదు మా పిహెచ్సిలు సిహెచ్సిలు ప్రతి ఒక్క ప్లేస్ లో కూడా స్టాఫ్ చాలా తక్కువ ఉంది అధ్యక్ష ఆ స్టాఫ్ అని కూడా మా హెల్త్ మినిస్టర్ వర్యురిని దామోదర్ రాజ నరసింహ గారిని మరొకసారి కోరడం జరుగుతుంది ఏదైతే స్టాఫ్ అనేది కూడా పెంచాలని కోరుతున్నాం అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష